దేవుడు నీకు నేను ఆరోగ్యము కలుగజేస్తుందని అంటున్నాడు. ఆమేన్. ఆ యబ్బోకు రేవు దగ్గర ఆ యాకోబు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుణ్ణి దర్శించాడు, దేవుణ్ణి కలుసుకొని ఉన్నాడు. నీ ఆశీర్వాదం, నీ దీవెన, నీ బలహీనతలు అన్నిటినీ కూడా ఆ యబ్బోకు రేవు దగ్గర అన్ని పోతాయి యేసునామములో. ఆమేన్. ఆ స్థలంలో అన్ని పోవాల్సినయే. దరిద్రం చూడండి, యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవుని కలుసుకొనక ముందు ఒకరుగా ఉన్నాడు, కలుసుకున్న తర్వాత ఇంకొక రకంగా మారిపోయినాడు. Praise the Lord. తన జీవితంలో మార్పు ఒక టర్నింగ్ పాయింట్. దేవుడు ఆ యబ్బోకు రేవు దగ్గర ఆ ఒక ఎక్స్పీరియన్స్ లోనికి తీసుకొచ్చాడు. ఆమేన్. ఆయన దేవునిని ముఖాముఖిగా చూశాడంట. ఈరోజు ఒంటరిగా ఎందుకు విడిచిపెట్టబడ్డావో తెలుసా? ఈరోజు ఒంటరిగా అనారోగ్యంతో, సమస్యలతో ఎంత ప్రార్థన చేసినా కూడా అవి తొలగిపోవడానికి కలిగిన కారణం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను దర్శించాలనుకుంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు నీకు ప్రత్యక్షం అవుదాం అనుకుంటున్నాడు. దేవుడు నిన్ను కలుసుకుందాం అనుకుంటున్నాడు. తన ముఖమును నీకు చూపించడానికి ఇష్టపడుతున్నాడు. నీతో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ఒంటరి స్థితిలో దేవుడు నిన్ను ఇక్కడ పెట్టే ఉన్నాడు ఈరోజు. అందుకే నీ ప్రార్థనకు జవాబు లేదు, జవాబు దొరకట్లేదు. దేవునితో పెనుగులాడు, పోరాడు, ఆశీర్వాదమును చూడబోతున్నావు, దీవెనలను చూడబోతున్నావు. సేవకుల మీద కాదు నువ్వు ఆధారపడాల్సింది, మనుషుల మీద కాదు నువ్వు ఆధారపడాల్సింది. జీవము కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా నిన్ను కలుసుకుందామని యబ్బోకు రేవు అనుభవంలోనికి నిన్ను దాన్ని నడిపించాడు. ఒంటరి అనుభవంలోనికి నడిపించాడు, అనారోగ్యపు అనుభవంలోనికి నడిపించాడు, సమస్యలోనికి నడిపించాడు. ఈ సమయంలో దేవుని వైపు నువ్వు చూచుదువుగాక. మనుషులను విడిచిపెట్టు. యబ్బోకు అనుభవం నీ జీవితంలో ఈరోజు చూడబోతున్నావు, చూడబోతున్నావు. ముఖాముఖిగా దేవుడు నిన్ను కలుసుకొని ఆశీర్వదించడానికి సిద్ధము కలిగి ఉన్నాడు. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. Receive the power of God.